అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే నాకు కంప్లీట్గా పూజ అయితే అయిపోయిందండి. కార్తీక మాసంలో అసలు ఇంకా ఛానల్ వెళ్ళిపోవడం, తర్వాత డిస్టర్బ్గా ఉండడము, ఇంకా తర్వాత పూజ అయితే చేసుకోలేకపోయాను కార్తీక పౌర్ణమికి. ఈ రోజు మండే రోజు అయితే హ్యాపీగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఇందులో వచ్చేసి చాలా వరకు అక్క బ్లౌజ్ క్లియర్గా తెలియట్లేదు, లైవ్లో కూడా కంప్లీట్గా మీరు ఫోల్డ్ ఓపెన్ చేయట్లేదు అక్క అని అడుగుతున్నారు కదా. సో దానికోసమే ఇంత మంచి ట్రెండింగ్ శారీస్ ఎలా మిస్ చేస్తాను చెప్పండి. అందుకోసమే ఈ రోజు అయితే లాంగ్ వీడియో షూట్ చేశాను. శారీ కంప్లీట్గా అయితే సిల్క్ పట్టు శారీ అండి, మంచి షైనింగ్ ఉంటుంది, పికప్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇది బార్డరు మనకు శారీ కంప్లీట్గా శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. నేను ఒక శారీ అయితే కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ మంచి పట్టు శారీ లాగా ఉంటుందండి ఈ శారీ అయితే, హెవీగా ఉండదు అండ్ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇది వచ్చేసి మనకి బ్రొకేట్ పళ్ళు అయితే వచ్చింది కంప్లీట్గా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే మనకి ఇలా డిజైన్ చేశారు, మంచి బాటిల్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ అయితే డిజైన్ చేశారు. అండ్ మనం ఈ బ్లౌజ్ యూజ్ చేస్తేనే కొంచెం గ్రాండ్ లుక్ ఉంటుంది. వర్క్ బ్లౌజ్ ఏదైనా యూజ్ చేసినా కానీ చాలా బాగుంటుంది. అండ్ శారీ వచ్చేసి ఇదిగో చూసారు కదా, శారీ అయితే ఇలా ఉంటుంది, బార్డర్ ఇలా ఉంటుంది అండ్ పైన బార్డర్ వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. ఇది అండి కంప్లీట్గా శారీ అయితే లుక్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి చూపిస్తాను. ఇదిగో శారీ మంచి సిల్క్ పట్టు శారీ అండి. ఇది అయితే ఎంత లుక్ అయితే తీసుకొస్తుంది చూడండి. అయ్యో అసలే కొత్త చైన్ వేసుకున్నాను, చూపియాలి కదా. అది శారీ మీదనైతే ఇలా అయితే ఉంటుందండి, నీట్గా ఉంటుంది అండ్ చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మనకు. అండ్ పళ్ళు అయితే ఇలా డిజైన్ చేశారు. ఇది అండి శారీ ఓవరాల్గా లుక్ అయితే. ఇందులో ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఏమేం కలర్స్ ఉన్నాయో అవి అయితే చూపిస్తాను చూడండి. ఈ శారీ సేమ్ శారీలో 2 శారీస్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి గ్రీన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో శారీ ఉంది. అండ్ సో దీనికి బ్లౌజ్ వచ్చేసి అండ్ ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. ఓకేనా, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది కంప్లీట్గా. ఇది ఇంకా అన్ని శారీస్ ఓపెన్ చేస్తే బాగుండదు కదా, ఓకేనా. ఇది జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే ఉందండి. అండ్ రేపటి నుంచి మనకు ప్రతి ఒక్కటి లాంగ్ వీడియో అయితే మంచి కలెక్షన్లో లాంగ్ వీడియోలు అయితే కంపల్సరీగా తీస్తాను. అన్ని షార్ట్ వీడియో అయిపోతుంది. సేమ్ కలర్ ఇంకొక పీస్ కూడా ఉంది. అండ్ ఇది అండి అసలు నిజంగా చాలా అంటే చాలా ట్రెడిషనల్ లుక్ అయితే తీసుకొస్తుంది. మంచి gold and pink colour combination. మనకి బ్లౌజ్ వచ్చేసి పింక్ లో వస్తుంది అండ్ బార్డర్ బ్రొకేట్ పళ్ళు అయితే వస్తుంది. ఇందులో కూడా 2 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ చాలా మంచి కాస్ట్ అండి, రీజనబుల్ అయిన కాస్ట్. ఇది వచ్చేసి బయట 1600 25లో కూడా ఉన్నాయి ఈ శారీస్ అయితే. కాపర్ జరీ వచ్చేస్తుంది. ఇది కూడా gold and green colour combination.
గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో పికాక్ డిజైన్ అయితే ఉంది అండ్ ఫ్లవర్ డిజైన్ ఉంది. బట్ పికాక్ వచ్చేసి కొంచెం ట్రెడిషనల్గా ఉంటుంది అనేసి ఇది సెలెక్షన్ చేసుకున్నాను. ఇందులో కూడా మనకి టూ కలర్స్ అయితే, టూ శారీస్ అయితే ఉన్నాయి. సేమ్ ఇది కూడా ఈ కలర్ కాంబినేషన్ కొంచెం గ్రాండ్ లుక్ అయితే తీసుకొస్తుందండి. పట్టు శారీలో అయినా ఉప్పాడ శారీలో అయినా మనం ఈ కలర్ కాంబినేషన్ సెలెక్షన్ చేసుకున్నాము అంటే ఏదైనా ఫంక్షన్స్కైనా కొంచెం స్పెషల్గా కనిపించాలి అంటే ఈ కలర్ కాంబినేషన్ అయితే మనకు ఒక మంచి లుక్ అయితే తీసుకొస్తుంది. 999 ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీస్ వచ్చేసి, ఓకేనా? అండ్ ఇందులో వచ్చేసి టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కరు 2-3 శారీస్ అయితే తీసేసుకున్నారు ఇందులో అయితే, చాలా బాగున్నాయి. అండ్ సేమ్ శారీ సేమ్లో 3 అయితే ఉన్నాయండి, 3 శారీస్ ఉన్నాయి ఇందులో అయితే. ఇంకొకటి గోల్డ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో కూడా ఉంది. ఇది ఇలా అయితే ఉంటుంది శారీ కంప్లీట్గా. ఇది వచ్చేసి కాలేజ్ పిల్లలకి ఏదైనా ఫంక్షన్ లాగా హెవీగా రెడీ అవ్వాలి అన్నా, లేకపోతే స్కూల్లో పిల్లలకి ఏదైనా అకేషన్ గ్రాండ్గా భరతమాత లేకపోతే అలా ఏమన్నా ట్రై చేయాలి అన్నా కానీ సూపర్గా సెట్ అవుతుంది శారీ అండ్ సింపుల్గా ఉంటుంది. ఇంకొకటి ఫైనల్లీ ఇదైతే మా మమ్మీకి ఫుల్ నచ్చిందండి. ఈ కలెక్షన్ వచ్చిన దగ్గర నుంచి ఈ కలర్ కాంబినేషన్ మీదనే పడింది. మంచి light pink and bottle green colour sari. ఇవి అయితే వచ్చేసి ఒకటి స్టిచ్చింగ్ చేసుకుంటే అర్థమవుతుంది బ్లౌజ్ అనేది. ఇది వచ్చేసి మంచి కలంకారీ, అంటే మనం కళ్యాణి కాటన్ శారీస్ యూజ్ చేసాం కదా, సేమ్ అదే ట్రెండింగ్లో అయితే ఈ శారీస్ అయితే ఉన్నాయి. And pink and green colour, ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. అండ్ ఇది వచ్చేసి ర్యాండమ్గా రేర్గా వస్తుందండి కలెక్షన్ అయితే. అండ్ మామూలుగా పళ్ళు బార్డరు మన పట్టు శారీస్లో సిల్క్ బూటా ఇవన్నీ ఉంటాయి, కానీ ఈ కాపర్ జరీతో వచ్చేసిన కలెక్షన్ వచ్చేసి తమిళ సైడ్ ఎక్కువగా ట్రెండ్ అవుతున్న శారీస్ ఇది. అండ్ ఇప్పుడు కూడా ఇన్స్టాగ్రామ్లో ఫుల్ అంటే ఫుల్ ట్రెండ్ అవుతున్న శారీ. 999 ఫ్రీ షిప్పింగ్ కలెక్షన్లో అయితే ఈ కలెక్షన్ అయితే ఉంది మనకి. సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నేను వేర్ చేసిన శారీ వచ్చేసి 399 అండి. ఇప్పుడు నేను చూపించిన శారీస్ ఏమో 999, నేను వేర్ చేసిన శారీ వచ్చేసి 399లో అయితే ఈ కలెక్షన్ అయితే ఉంది. ఎంత స్మూత్గా ఉంది అంటే ఇది పళ్ళు పాటు. అండ్ నిజంగా పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అన్నీ వచ్చి ఒంటి మీద పడినట్టుగా ఉన్నాయి, అంత నిండుగా ఉంది, పెద్ద పెద్ద ఫ్లవర్స్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిజైన్ చేశారండి. అండ్ ఎక్కువగా బోట్నికి ఎందుకు స్టిచ్చింగ్ చేసుకుంటావు అక్క అని అడిగారు కదా, సో ఇలా ఇంత సింపుల్ శారీ కట్టుకున్నా కానీ హెవీ లుక్ అయితే వస్తుంది. బోట్ నెక్ ఒక్క బ్లౌజ్ ఉంటాయి కానీ అయితే 399 ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే ఉంది, ఓకేనా? బాయ్ మరి.